భారత్లో ఐపీఎల్ ఫీవర్ మళ్లీ మొదలైంది. ఈ సీజన్ మే 17 నుంచి రీస్టార్ట్ కానుండటంతో అన్ని టీమ్స్ ప్రాక్టీస్లో మునిగిపోయాయి. ప్లే ఆఫ్స్ కు చేరాలంటే కొన్ని జట్లకు ప్రతి మ్యాచ్ గెలవాలి అన్నట్లే ఉంది. దాంతో ఏ జట్టు ప్లే ఆఫ్స్ కు చేరుకుంటుందో, ఏ జట్టు ఇంటి బాట పడుతుందనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. అన్ని టీమ్స్ కంటే ముంబై ఇండియన్స్ కు చావో రేవో అన్న పరిస్థితి ఉంది. ఐపీఎల్ పాయింట్స్ టేబుల్లో ముంబై ఇండియన్స్ టాప్ 4 ప్లేస్ లో ఉంది. టాప్ 4లో ఉన్నప్పటికీ ప్లే ఆఫ్స్ కు వెళ్తుందని ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే ప్లే ఆఫ్ రేసులో ఉన్న అన్ని జట్లు తలా 3-3 మ్యాచ్లు ఆడాల్సి ఉంటే ముంబైకి మాత్రమే 2 మ్యాచ్లు మిగిలాయి. దాంతో ముంబై ఇండియన్స్ మిగిలిన 2 మ్యాచ్ల్లో ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి నెలకొంది. గుజరాత్ టైటాన్స్ టాప్ ప్లేస్ లో ఉండగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండో స్థానంలో కొనసాగుతోంది. పంజాబ్ కింగ్స్ 3, ముంబై ఇండియన్స్ 4వ స్థానంలో ఉన్నాయి. Delhi Capitals, Kolkata Knight Riders, Lucknow Super Giants ఆ తర్వాత వరుసగా 5, 6, 7 స్థానాల్లో కొనసాగుతున్నాయి. Chennai Super Kings, Rajasthan Royals, Sunrisers Hyderabad ఈ సీజన్ నుంచి ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యాయి. IPL play offs berth confirm చేసుకోవాలంటే 18 పాయింట్లు ఖచ్చితంగా రావాల్సిందే. ముంబై ఇండియన్స్ కి ప్రస్తుతం 14 పాయింట్లు ఉన్నాయి. మిగిలిన 2 మ్యాచ్ల్లో ఖచ్చితంగా గెలిస్తేనే ముంబై ప్లే ఆఫ్స్ కు వెళ్తుంది. ముంబై తన 2 మ్యాచ్లను ఢిల్లీ, పంజాబ్ కింగ్స్ తో ఆడనుంది. ఈ రెండు జట్లు కూడా ఈ సీజన్ లో డేంజరస్ ఫామ్ లో ఉండడంతో ముంబై ప్లే ఆఫ్స్ ప్లేస్ డౌట్ గానే ఉంది. ఒకవేళ ముంబై ఇండియన్స్ ఢిల్లీ క్యాపిటల్స్ ను ఓడిస్తే ఖచ్చితంగా ప్లే ఆఫ్ రేసులో ఉంటుంది. అదే సమయంలో ఢిల్లీ కూడా తన 3 మ్యాచ్లలో 2 ఓడిపోవాల్సి ఉంటుంది. అలాంటి సందర్భంలో మాత్రమే ముంబైకి ప్లే ఆఫ్స్ ఛాన్స్ ఉంటుంది. మొత్తానికి ఈ ఐపీఎల్ ప్లే ఆఫ్ రేసు మాత్రం రసవత్తరంగా సాగడం ఖాయం.